స్లో స్లో ఆల్నా బ్రిడ్జి బాజు से नीचे से जान दे, ब्रिज पक्के से लेफ्ट साइड में जान दे, दो ఈక్వల్ పై జాన్ they. కొద్ది ముందు రాని మళ్ళీ మాతో ఈక్వల్గా రాయా. ఏం కాదు, స్లో స్లో స్లో.
ఈ డంపు చూస్తున్న డంపు ఈరోజు సమాధుల తోట పోయే దారిలో ఈరోజు ఎన్నో రోజుల నుంచి పేరుకున్న చెత్త ప్లస్ వర్షపు నీళ్లు, మొక్కలు, ఈ మొక్కలు నీళ్లలోనే ఈరోజు వర్షపు నీళ్లు ఉన్నాయి, మొక్కలు పిచ్చి మొక్కలు మెరిగే. మరి మనుషులు చనిపోయిన తర్వాత తీసుకెళ్లే ప్రదేశానికి వెళ్ళే దారి ఇది. కనీసం వాసన, విపరీతమైన వాసన. పక్కనే స్కూలు, ఈరోజు సెంట్ ఆన్స్ సారీ లూథరన్ Lutheran high school, అట్లానే సమాధుల తోట పోయే దారి ఇంత అధ్వానంగా తయారు చేశారు. దీన్ని ఎప్పుడు క్లీన్ చేశారో, ఎన్ని రోజులైందో కూడా ఈరోజు చెప్పలేని పరిస్థితి. విపరీతమైన వాసన. ఈ రోడ్డు కనీసం చివరి చివరి అంతిమ క్రియలు ఈ వెళ్ళే దారిలో కూడా ఈ విధంగా చెత్తను తీయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోడ్డును అసలు పట్టించుకోవటం లేదు మున్సిపల్ అధికారులు. అట్లానే ఈరోజు ఈ రోడ్డు మీదకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. దయచేసి వెంటనే దీన్ని క్లియర్ చేయాలని చెప్పి ఈరోజు మేము గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమంలో ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ఆగుదామా? సరే.
వాళ్ళు పట్టించుకోవాలి, మనకు లేదు. లేకపోతే మనకి పాస్టర్ గారు
ఇది ప్రైవేట్ స్థలం ఇది? ఎవరిది? ఎంత ఉంటది?
సమాధులు రోడ్ల మీదకి వస్తాయి, పారుతాయి.
ఓహో, మొత్తం పారుతాయి.
అబ్బు ఏడు దాకా వస్తాయి. మన డెడ్ బాడీ తీసుకెళ్తుంటే
మరి ఎవరు ఇంతకుముందు ఎప్పుడు లేదు ఇది అంతా, ఎందుకు డ్రైనేజ్ మరి?
అసలు లేదు. మరి ఎవరు ఎవరు
ఈ చెరువు లాగా తలపిస్తా ఉంది. క్రైస్తవ సమాధుల తోట పక్కనే ఉన్న స్థలం. ఇక్కడ దోమలు, ఈగలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లీక్ అవుతా ఉంది కంటిన్యూస్ గా. దాన్ని క్లీన్ చేసిన పాపాను బాలేదు. ఈ వాటర్ అంతా కూడా సమాధుల తోటలోకి వస్తా ఉంది.
రోడ్ల మీద
లీక్ అయిపోయి డ్రైనేజ్ లీక్ అయిపోయి మొత్తం రోడ్ల మీదకి వస్తా ఉంది సమాధుల తోటలో. వర్షం పడితే ఇంకా మోకాళ్ళ లోతు ఈరోజు ఈ వాటర్ ప్రవహించి ఎవరైనా చనిపోతే ఈ కార్యక్రమం, దహన కార్యక్రమాలు చేసుకోవడానికి విపరీతమైన ఇబ్బంది, ప్లస్ వాసన, దోమలు ఇవన్నీ కూడా ఈరోజు విపరీతంగా ఉన్నాయి.
ఇబ్బంది పడుతుంది. భూస్థాపితం
చూసారు అక్కడ డ్రైనేజ్ అక్కడి నుంచి లీక్ అయ్యి వెళ్తా ఉంది. ఇదంతా కూడా శుభ్రం చేసి, ప్రైవేట్ స్థలం కావచ్చు కానీ ఈ స్థలంలో నిలబడిన వాటర్ వల్ల ఈరోజు సమాధుల తోటలోకి విపరీతంగా వాటర్ లీక్ అవుతుంది.
ఆ గోడలోకి వస్తుంది.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైప్ అక్కడ లీక్ అవుతా ఉంది. చూస్తే ఈరోజు అర్థం అవుతా ఉంది భయంకర.
భూ భూస్థాపితం చేసుకోవాలి.
ఎవరెవరా
తీసుకో ఖలీలు.
ముందు ముందు ముందు
అది అక్కడే
ఇది ఇక్కడ ఇక్కడ ఎప్పుడు లేదు, ఇది ఇదే చూస్తున్నాం.
ఎప్పుడు లేదు, ఇప్పుడే మనం జారి పక్కన
చిన్నగా
జారి.
ఇదిగో ఆ మురుకు నీళ్లు మొత్తం కూడా శ్మశానంతో సమాధుల తోటలో రోడ్ల మీద ప్రవహిస్తూ ఉంది. అక్కడి నుంచి లీక్ అయిపోయి మొత్తం ఈ వాటర్ అంతా కూడా ఈ కింద నుంచి ఈ సైడ్ ఉన్న ఫుట్పాత్ కార్యక్రమం నుంచి డివైడర్ దగ్గర నుంచి మొత్తం లీక్ అయిపోయి లోపలికి వస్తూ ఉంది. విపరీతంగా వర్షం పడితే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి. వర్షం లేకపోతే ఈ పరిస్థితిలో ఉంది. వర్షం పడినట్టయితే ఈ వాటర్ అంతా కూడా దాదాపు మోకాళ్ళ లోతులో ఈ రోజు ఈ సమాధుల తోటలో ప్రవహిస్తుంది. తక్షణమే దీన్ని రిపేర్ చేయాలి. ఎప్పుడు మా హాయంలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం జరగలేదు. ఇలాంటి కార్యక్రమం చాలా ఘోరంగా ఉంది. వాసన, స్మెల్, ఈ వాటర్ అంతా కూడా డ్రైనేజ్ వాటర్ లాగా ఈ రోజు లోపలికి వెళ్తున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజు సమాధుల తోట ఉందంటే చాలా బాధాకరమైన పరిస్థితి. మొత్తం అంతా కూడా లోపలికి వస్తా ఉంది.
వర్షం వచ్చినప్పుడైతే ఇంకా కుండపోతుంది సార్.
మరి దీన్ని ఎవరో పట్టించుకోవట్లేదు అసలు. ఎంత
ఉన్నారు కానీ మనం వచ్చిన శుభ్రం చేసాం. ఇప్పుడు వాళ్ళకి ల్యాండ్ చేసుకున్నా కానీ సమాధుల దగ్గర డబ్బులు వసూలు చేసుకోవాలి.
ఇప్పుడు అసలు వాళ్ళకి
శవాల దగ్గర డబ్బులు
ఇష్టం సార్, వాళ్ళ ఇష్టం సార్.
ప్లేస్
చూడు అసలు ఇదిగో ఖలీలు
అదే చనిపోయింది కూడా
బా
బాగోలేదు.
అసలు మామూలుగా లేదు.
ఇక్కడ బాక్స్ దించుకొని ప్రేయర్
ఎవడో జుట్టు కూడా కత్తిరించాడు, ఏమన్నా చనిపోయిందని తెచ్చి పడేశాడా చూడు.
ఊడిపోయింది.
ఆ ఫోటో వేయాలా, ఈ మెయిన్ పేజీలో రావాలి ఇది. ఈ రోడ్డు తీయ ఒకసారి. ఈ రోడ్డు చూస్తే అసలు నడవటానికి కూడా పాచి పట్టిపోయి ఎన్నో రోజుల నుంచి ప్రవహిస్తూ ఉంది ఇది. ఇది నిజంగా ఈ సమాధులతోటేనా అనిపిస్తా ఉంది. ఎంత బాధాకరంగా ఉంది చూస్తే. ఇక్కడ ఈరోజు మరి పాతి పెట్టే సమా చనిపోయిన వారిని భూస్థాపితం చేసే కార్యక్రమం ఇక్కడ జరగటం చాలా అవమానకరంగా ఉంది చనిపోయిన వాళ్ళకు కూడా.
తీసుకెళ్ళాలని
చూస్తే ఈ రోడ్డు చూస్తే ఎంత భయంకరంగా ఉందో చూడండి. పాచి పట్టిపోయి ఎన్నో రోజుల నుంచి ప్రవహిస్తూ ఉంది ఇక్కడ. అంటే దీన్ని ఎవరో కన్నెత్తి కూడా చూడలేదు ఇంతవరకు. చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది ఈరోజు ఈ యొక్క సమాధుల తోట ఉంటది అక్కడ.
ఇక్కడ దాకా ఇచ్చారు.
అవును చేపించాం. కానీ ఇప్పుడు చూసారా, జమ్ము మనిషి కన్నా పై ఎత్తు పెరిగింది ఈ జమ్ము అంతా కూడా. ఈ జమ్ముని ఇంతవరకు ఎవరు కూడా శుభ్రం చేసిన పాపాన్ని బాలేదు. కింద గ్రాసు, మట్టి, ఇందులో వచ్చే సమాధులు ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. టోటల్ గా దీన్ని అసలు ఎవరూ కన్నెత్తి చూడలేదు, దీని మెయింటెనెన్స్ లేదు. ఎంత అశుభ్రంగా ఉందంటే ఇక బురద నీళ్లు పాచి పెట్టిపోయి ఉన్నాయి రోడ్ల మీద నడవాలంటే. మధ్యలో ఏదైతే సిమెంట్ రోడ్లు ఉన్నాయో సిమెంట్ రోడ్ల మీద కూడా నడవటం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందో ఈరోజు చూస్తున్నాం. అట్లానే ఇక్కడ జమ్మి పట్టిపోయి పాములు ఇవన్నీ ఇక్కడి నుంచి ఈ ప్రదేశం నుంచి పాములు కూడా లోపలికి వచ్చే పరిస్థితి. అయినా కానీ ఎవరు కూడా పట్టించుకునే దాఖలా లేదు. బాటిళ్ళు ఉంటాయి.
ఫుల్ సిట్టింగ్ ప్లేస్
సార్ బాలరాజు, ఏమో ఎంత భయంకరంగా ఉంది అసలు.
అదే అదే
ఎవడో మెయిన్ ఇక్కడేం లేవులే బాటిల్ ఉన్నాయా? ఇక్కడ ఉన్నట్టుంది.
ఇటువైపు
ఫోటో వెనక్కి వెళ్దాం,
అక్కడ పడే
వెనక్కి వెళ్ళొచ్చా? మందు బాటిళ్ళు, బీర్ బాటిళ్ళు
కూర్చొని
ఇక్కడ కూర్చొని తాగటం, ఆ బాటిళ్ళన్నీ వెనక్కేయటం, ఇది సమాధుల తోటలో జరుగుతున్న పరిస్థితి. ఇది ఒక అడ్డాగా తయారైంది. ఇక్కడ పేకాట ఆడటం, ఇక్కడ మందు బాటిల్ మందు తాగటం, మందు బాటిల్ అన్ని కూడా వెనక్కి గ్లాసుల్లో కూడా ఈరోజు కొన్ని నీళ్లు అవి కూడా వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తుంటే ఎంత అధ్వానంగా తయారైందో చూడండి ఒకసారి. ఆ పర్లేదు చూడండి, ఆ వద్దులే చూడండి, ఈ బాటిళ్ళు ఇవన్నీ కూడా ఇక్కడ పడేశారు
కానీ వెనక కూడా చూసి
మొత్తం దీనిలోకే.
మనం ఉన్నప్పుడు ఇదంతా శుభ్రంగా నీట్గా బ్రహ్మాండంగా ఉంది.
కాలువ ప్రవహిస్తా ఉంది.
వెనకొస్తే
ఇక్కడ చిన్న మట్టి పోశారు ఇక్కడ.
మనం వస్తున్నాం
ఇది కానీ వర్షం ఎక్కువైనా సరే, ఈ మట్టి ఏదైనా గడ్డి పడినా సరే ఏమంటే ఈ నీళ్ళన్నీ కూడా సమాధుల తోటకు వచ్చే పరిస్థితి. దీన్ని చుట్టూ కూడా మెయింటైన్ చేయక ఈ వాటర్ అంతా కూడా కిందకి వెళ్తా ఉంది. ఈ మొక్కలు తీసేయలేదు, అందువల్ల ఫ్లో సరిగ్గా పోవటం లేదు. పైన చెట్లు పెరిగి ఉన్నాయి కాలువలో, దీనివల్ల ఈ వాటర్ పోవటానికి కూడా చాలా ఇబ్బందికరమైన అడ్డంకులు ఉన్నాయి. సో దానివల్ల ఈ నీళ్ళన్నీ కూడా సమాధుల తోటలోకి వచ్చే పరిస్థితి.
బాబు అన్నని గారు
వాళ్ళ డబ్బులు తీసుకోవడం కూడా శుభ్రం చేపిస్తే
మరి వీళ్ళు వచ్చి కనీసం కాదు కనీసం వచ్చి పట్టించుకొని మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి క్లీన్ చేయించాలి కదా.
లేదు, శుభ్రం చేయాలి. ఎంతమంది ఎంతమంది ఉన్నారు ఇట్లా?
ఏంది ఏంది అసలు ఎలిక చచ్చింది అక్కడ చూసారా?
అందుకు
పందికొక్కు చచ్చింది చూసారా?
ఇదిగో అక్కడ డ్రైనేజీ కోసం తీశారయ్యా,
సిలువ దగ్గర
ఆ
నాలుగు రోడ్లు తిరుగుతున్నారు వాళ్ళు. ఏమన్నా బాగా తీసుకొచ్చి బాగు చేయాలి.
నాలుగు రోజులు అయిందా ఇది చూసి? ఇది ఒక నెల రోజులు.
ఇక్కడ సిలువ దగ్గర పందికొక్కులు వచ్చారా?
మరి నువ్వు కోటయ్య కోటయ్య నిజాలు చెప్పాలా, అబద్ధం చెప్పకూడదు.
కనీసం
ఏ ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది అంటున్నా నేను.
వారం టాంచి వర్షం వచ్చిన కాడి జరుగుతుంది.
వారం రోజుల నుంచేనంటావా? నా ఉద్దేశం నాలుగైదు నెలల నుంచి జరుగుతుంది. అంత పాచి పెట్టిపోయి రోడ్డు మీద అసలు నడవటానికి చూడు, అసలు పందికొక్కు చూడు ఎక్కడ చచ్చిందో, పందికొక్కు చూడు.
నాలుగైదు నెలలు కాదు తీర్థంలే తీర్థం అవి కుక్కలు తీసుకొచ్చేస్తున్నాయి అయ్యా.
తీస్తామంటే అది ఎట్లా ఎవడేసినా సరే కుక్కలు ఎందుకు రావాలి గేట్లో?
కుక్కలు తీసుకొచ్చేస్తున్నాయి.
కుక్కలు ఎందుకు రావాలా గేట్లో? ఏంది అది? స్తూపం దగ్గర ఉంటే అసలు మరీ అది ఎంత అధ్వానంగా ఉంది అసలు.
తీసుకోకుండా ఎందుకుంటావు?
ఎప్పుడైతే ఈస్టర్ ఫెస్టివల్ అయిపోయిందో అప్పటి నుంచే పట్టించుకోవట్లేదు.
రండి, ఇంత లావునుంది, సిలువ దగ్గర పడేశారు.
ఆపుతారు.
మందు బాటిల్లు విపరీతంగా తాగి వెనక్కేయటం,
ఇంతవరకు మేము చూడలే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి.
రోడ్ల మీద డ్రైనేజ్ ప్రవహిస్తుంది, పాచి పెట్టిపోయింది, దాని మీద నడవటానికి కూడా అవకాశం లేదు. రోడ్ల మీద పాచి పెట్టిపోయి ప్రవహిస్తా ఉంది. అదే చెప్పాను, వారం రోజుల లోపల క్లియర్ చేయకపోతే మేమే వాటర్ ట్యాంక్ లోని మనుషులు తీసుకుని ఈ వాటర్ ఎట్ట పోవాలో బయటికి చూడాలి. లేకపోతే అక్కడ ఏదైనా గోడ దగ్గర ప్యాచ్ వర్క్ సిమెంట్ వేపించేసి లోపలికి లీక్ అవ్వకుండా.
సెంటర్ సెంటర్ చాలు.
जान जान दे।
ఈరోజు నరసరావుపేట పట్టణంలోని సమాధుల తోట, ఎక్కడైతే ఈరోజు క్రైస్తవ సమాధుల తోట క్రిస్టియన్ పాలెం వెనక వైపు ఉందో దాన్ని ఈరోజు గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమంలో సందర్శించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఎస్సీ మాదిగలు మాలల యొక్క యొక్క సమాధులు నిర్మాణం చేసుకొని చనిపోయిన వారికి భూస్థాపితం చేసి ఇక్కడ సమాధులు నిర్మాణం చేసుకోవడానికి ఈ ప్రదేశాన్ని కేటాయించి, అంటే చివరి మనిషి చనిపోయిన తర్వాత గౌరవప్రదంగా పరలోకానికి వెళ్ళాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారు. ముఖ్యంగా క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈస్టర్ పండుగ రోజున వచ్చి ఇక్కడ సమాధులకి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసుకునే కార్యక్రమం జరుగుతుంది ఎవ్రీ ప్రతి సంవత్సరం ఈస్టర్ పండుగ రోజు. ఈరోజు ఒక్కసారి అడుగుపెట్టి చూస్తే ఇక్కడ ఉన్న సిమెంట్ రోడ్ల మీద ఈ మురుగునీరంతా కూడా కొన్ని నెలల నుంచి ప్రవహిస్తూ ఈ రోడ్లన్నీ కూడా పాచి పట్టిపోయి నడవటానికి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందో ఈరోజు ఈరోజు మేము చూస్తున్నాం, గమనిస్తున్నాం. అట్లానే ఈ పక్కన ఉన్న ఖాళీ స్థలం నుంచి ఆ వాటర్ అంతా నిలబడి ఈ సమాధుల తోట లీక్ అయ్యి అంతా కూడా వాటర్ అంతా సమాధుల తోటలోకి వచ్చి రోడ్ల మీద ప్రవహిస్తూ ఉంటే ఇంతవరకు ఎవరు కూడా దీని వైపు కన్నెత్తి చూడలేదు, పట్టించుకోలేదు. చనిపోయిన పందికొక్కులు స్తూపం దగ్గరే, వెనకున్న మన పెద్ద స్తూపం దగ్గరే పెద్ద చనిపోయిన పందికొక్కు పడేస్తుంటే సిలువ దగ్గరే సిలువ దగ్గరే పందికొక్కులు ఉన్నాయి. గడ్డి విపరీతంగా పెరిగిపోయింది. అట్లానే మందుబాబులు పేకాట, ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ మందు దాగి వెనక బాటిళ్ళన్నీ ఇక్కడ పడేసే కార్యక్రమం. మరి సమాధులు తోటలాగా లేదు ఇది. ఎంతో అధ్వానం పరిస్థితిలో దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. గతంలో మేము సెంటర్ లైటింగ్ వేయించాం, అక్కడ ఇక్కడ రెండు. ఆ సెంటర్ లైటింగ్లు, మంచినీళ్ళు ట్యాపులు ఏర్పాటు చేసాం, మూడు బోర్లు ఏర్పాటు చేసాం. నీళ్లు రావట్లేదు అసలు, మంచినీళ్ళు ఎక్కడా కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. సెంటర్ లైట్లన్నీ కూడా పాడైపోయినాయి, బోర్లు ఏదో అరకొరగా పనిచేస్తా ఉన్నాయి. ఈరోజు పది అడుగులు మనిషి మేర గడ్డిలేసి గడ్డి మొలిచి ఈ సమాధుల తోటలో జమ్మి పెట్టి పాములు కూడా లోపలికి వచ్చే పరిస్థితి ఉంటే కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. గుడ్ ఫ్రైడే వచ్చిందంటే ఎమ్మెల్యే గారు రోడ్డు మీద సెలవు పట్టుకొని మంచి ఫోటోలు దిగి ఫోజులు దిగి పేపర్కి ఇచ్చే కార్యక్రమం చేస్తాడు. కానీ కనీసం ఈస్టర్ పండగ రోజు, అంటే శుక్రవారం తర్వాత వచ్చే ఆదివారం ఈస్టర్ పండగ, ఈస్టర్ పండగ రోజు వచ్చి ఈ యొక్క సమాధుల తోట ఎలా ఉంది, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, దీన్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు, కనీసం వచ్చి చూసిన పాపాన్ని పోలేదు. మాట్లాడితే చెత్తను చీపిరి పట్టుకుంటాడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒక వారం రోజులు టైం ఇస్తాం, వచ్చే ఆదివారం దాకా టైం ఇస్తాం. మీరు శుభ్రం చేశారా చేయండి, లేకపోతే మేమే మనుషులు తీసుకొని వచ్చి వాటర్ తీసుకొని వచ్చి శుభ్రంగా ఇదంతా క్లీన్ చేపించి ఎటు నుంచి పోవాలనేది కూడా మేమే ఒక శ్రమదానం లాగా పెట్టుకొని దీన్ని మొత్తం కూడా క్లీన్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈరోజు మేమే చెప్తా ఉన్నాం. దానికి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరిస్తుంది. ఈ సమాధులతోట శుభ్రం చేయకపోతే మేమే స్వయంగా మా యొక్క సొంత నిధులతో దీన్ని అంతా కూడా శుభ్రం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి మా పార్టీ తరఫున ఈరోజు మేము పిలుపునిస్తున్నాం. అట్లానే ఎస్సీ సోదరులు దయచేసి పట్టణంలో ఉండేవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు సమాధులు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళ బంధువులు సమాధులు ఉన్నాయి, చాలా మంది ఉంటున్నారు. వాళ్ళందరూ వచ్చి కనీసం ఒకసారి దీన్ని చూడాలి. నా కోరిక ఏంటంటే ఒక్కసారి వచ్చి మీరు చూడండి ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అని, ఎలా మెయింటైన్ చేస్తున్నారు. కనీసం ఇక్కడ తొంగి చూసే నాదుడు లేడు. మున్సిపాలిటీ కింద ఉంది, మున్సిపాలిటీ అధికారులు వచ్చి చూడాలి, పర్యవేక్షించాలి, వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకోవాలి. అలాంటిది ఏమీ జరగట్లేదు. గతంలో మేము మందు బాటిళ్ళు పేకాట ఆడుతుంటే ఒక ఎస్ఐని, టూ టౌన్ ఎస్ఐని ఇక్కడ నైట్ పెట్రోలింగ్ చేయాలి, నైట్ పర్యవేక్షణ చేయాలని చెప్పి ఆదేశాలు చేసి ఇక్కడంతా కూడా శుభ్రంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమి లేకుండా ఈరోజు ఎవ్వరూ కూడా దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి ఎస్సీ సోదరులు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రుల సమాధులు ఉన్నాయి, వాళ్ళ పిల్లల సమాధు, వాళ్ళ బంధువుల సమాధులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఒక్కసారి వచ్చి దీన్ని చూసి అందరూ కూడా ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉందనే దాని మీద మీరందరూ కూడా ఈరోజు ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడా మీడియాకి ఇవ్వండి. రేపు వచ్చే వారం దాకా టైం ఇద్దాం అందరం. వచ్చే వారం లోపల చేయకపోతే, వచ్చే ఆదివారం లోపు చేయకపోతే మేమే స్వయంగా వచ్చి ఈ యొక్క శుభ్రం చేసే కార్యక్రమం చీపుర్లన్నీ పట్టుకొని మా కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి మేమే సొంత నిధులు ఎంతైనా పర్వాలేదు దీన్ని శుభ్రం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, రేపు కూడా ఎస్సీ సోదరులందరూ ఓ ప్రెస్ మీట్ కూడా పెట్టి దీని మీద మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.